హాయ్, హలో, నమస్తే, welcome to Manjula Reddy world. Four రాత్రి కూడా పోకర్ ఆడుకుంటూ చేరినాం. రాత్రి ఒక ఒంటి గంట అయింది. ఇంకా ఈరోజు వర్కింగ్ డే. ఇప్పుడే లేచి ఇక వర్క్లలో లాగిన టైం లాగిను చేసేటోళ్ళం చేసుకుంటున్నాము. పొద్దున్నే ఇడ్లీలు పెట్టేసేసి చట్నీకి కొబ్బరి చట్నీకి గ్రైండ్ చేసి పోపు వేసేస్తున్నాం. ఇడ్లీలు, సాంబారు, చట్నీ ఇక తింటున్నాము. తిట్టు తింటావా? తింటావా టిఫిన్? బావే పిల్లలకు పెడుతున్నాడు టిఫిన్. చిన్నోడు లేచేసినాయి అమ్మ, ఇడ్లీ తింటాది ఇప్పుడు, ఇడ్లీ తింటాది ఇప్పుడు. తిను. ఆల్ బాయ్స్ కుకింగ్ ప్రోగ్రెస్ ఉన్నట్టుంది. ఇంకా వర్క్ చేసుకునేటోళ్ళు వర్కులు, టీవీలు చూసేటోళ్ళు చూసి టీవీలు నడుస్తూ ఉంది. బాబు చికెన్ బిర్యానీకి రెడీ చేసేస్తున్నాడు. ఏదో పన్నీర్ టిక్కా చేస్తున్నాడు పెట్టు బాబు. ఇంకా తాత మనమడు ఇడ్లీలు తింటున్నాయి. అయ్యో పప్పు. ఇంకా పన్నీర్ స్పెషలిస్ట్ వచ్చింది. పన్నీర్ కర్రీ, పన్నీర్ పన్నీర్ కర్రీ చేస్తుంది కోడలమ్మ. ఉప్పు పడుతుందా? ఇక లంచ్ టైం, ఇక అందరు వస్తున్నారు, ఒకరొకరు వచ్చి కూర్చొని ఇక లంచ్ చేసుకుంటాం.
అట్లీస్ట్ రెండు జోకులు ఉంటే ఆడడము ఏదో ఒక అట్లీస్ట్ ఒక క్లూ అని ఉంటుంది. ఇది ఇది కష్టం అనిపిస్తుంది.
కానీ ఇది
ఇది ఫాస్ట్ గేమ్, ఇది మరి ఫాస్ట్ గేమ్ కూడా కదా. పట్ట పట్ట పట్ట.
ఇట్లా పెడితేనే అట్లా అన్నది. ఇలా.
తిట్టుకుంటానే ఏదైనా సరే చేయనట్టు చేస్తారు.
ఊరుకోం కానీ. ఇగో Poconos పోదామని చెప్పేసి అందరం రెడీ అవుతున్నాం. సామాన్లు అన్నీ పెట్టుకుంటున్నాము. ఇక అందరు వస్తున్నారు, ఒకరొకరు రెడీ అవుతున్నారు. ఇక ఒకరొకరు రెడీ అయ్యి వస్తున్నారు. రండి అమ్మా రండి. ఇక ఒకరొక్కరు కార్లలో ఎక్కుతున్నారు, ఇంకా రెడీ అవుతున్నారు పోదామని చెప్పేసి. Poconos పోతుంటే ఇక్కడ పక్కన ఒకటి ఏదో క్రాష్ అయినట్టుంది, బిగ్ క్రాష్. చాలాసేపు వెయిట్ చేసింది. ఇక ఏదో సంథింగ్ ఏదో ట్రక్ క్రాష్ అయింది చాలాసేపు. ఇక ఇప్పుడే ఇక రోడ్డు క్లియర్ అయింది. Let's go. ఇదే వెకేషన్ హోమ్ పోకోనోస్లో. ఇక అన్ని కార్లు వచ్చేసినాయి. మేమే లేట్ వచ్చినాము. మాకు ఇక యాక్సిడెంట్ తగిలింది కదా, క్రాష్, కొంచెం లేట్ అయింది. ఇక అందరు లోపలికి వచ్చి ఉంటారు. మా వాడు ఇప్పుడే లేచిండు.
Let's go inside. Vacation home Likki and friends వాళ్ళు తీసుకున్నారు. అయితే ఇక ఈడ మేము ఇది మేము చూడలేదు అన్నట్టు. ఇంకా లిక్కీ ఏం చేసిందంటే, చిన్నమ్మ మీరు రాలేదు కదా చూద్దాం పదా అని చెప్పేసి ఇక అన్నీ పట్టుకొని వచ్చినాము. ఇక ఒక టూ డేస్ స్పెండ్ చేద్దామని. ఇక ఇప్పుడు రాత్రి అయింది వచ్చే వరకు. ఏం నాన్న అగో ఇక మా కోడలు పిలుస్తుంది, బయటకట్ట పోదాం పదండి ఏమో చూద్దాం. బయట ఇదేంది డెక్, వా పెద్ద డెక్, ఓ లేక్ వ్యూ ఉంది. ఇది చీకటి ఉంది. ఇది పక్క ఇల్లు, పక్కన కూడా వెకేషన్ హోమ్ ఉన్నట్టుంది. ఎవరు వచ్చిండ్రు, పిల్లలు ఆడుకుంటున్నట్టు బయట. మంచిగా ఉంది వెదర్, చల్లగా వర్షం పడుతుంది. మా బుడ్డోడిగా ఆడ ఓ అమ్మ ఇదంతా డెక్కేనానే చుట్టంతా. వావ్, ఇంకా గ్రిల్ కూడా ఉంది ఇక్కడ. ఇగో ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అన్నట్టు ఫైర్ పిట్ట ఇక్కడ. యా ఇగో చలికాలం అక్కడ ఫైర్ పిట్ట కూర్చుని అన్ని లాగుతా ఫైర్ పిట్. ఇక ఇక్కడ ఇవన్నీ ఇక్కడ కూర్చోవచ్చు, కానీ రేపు కూర్చుంటే ఇప్పుడు చీకటి అయిపోయింది. రే లేక్ చాలా బాగుంది, లేక్ వ్యూ,
అక్కడ అక్కడ కూర్చోడానికి ఉన్నాయి చైర్లు.
చైర్లు అదే లేక్ లా కూర్చోడానికి మంచిగా ఉంది. పొద్దుగాల తీసుకుందాం. హలో లేడీస్ అండ్ జెంట్ల్మెన్, వచ్చేసిండ్రమ్మా. ఓకే, మేము వచ్చే వరకే వీళ్ళన్నీ తీసేసిండ్రు, వంటలు స్టార్ట్ చేసేసిండ్రు. Oh my goodness, wow chicken, wow బిర్యానీకి రెడీ చేస్తున్నారు, చికెన్ బిర్యానీ. తినుడే తినుడు. ఇక వీళ్ళు వచ్చి చిల్ అవుతున్నారు. ఇది హాల్ కదనే, హాల్, ఇది కిచెన్, ఇది ఇది ఒక బెడ్రూము, ఇది కామన్ బాత్, అండ్ ఇది బంక్ బెడ్ పిల్లలకి. ఓకే, నుంచి పైకి వెళ్తే పైన ప్రేత. యా ఇది పైకి పోగానే ఇక్కడ లాఫ్ట్ ఉంది చిన్నగా కూర్చోవడానికి. అండ్ ఇది ఒక బెడ్రూమ్ ఇక్కడ, అండ్ బాత్రూమ్ అటాచ్, ఇక్కడ చిన్నగా డ్రెస్సింగ్ ఏరియా, క్లాజెట్. ఇది పైకి వెళ్ళి మంచి వ్యూ. అండ్ బేస్మెంట్ కూడా ఉంది, బేస్మెంట్లో పోదాం పదండి. ఇలా కిచెన్లోకి వెళ్ళి ఓకే బేస్మెంట్లో పోదాం పదండి, let's go. ఇక ఇది బేస్మెంట్. ఓకే, బేస్మెంట్లో ప్లే గో, పెద్ద టీవీ, డ్రెస్సరు అండ్ సోఫా ఇక్కడ కూర్చోనికి. అండ్ ఇక్కడ పోకర్, ఓ ఇది ఇది పోకర్ టేబుల్ ఉన్నట్టుంది కదా, పింగ్ పాంగ్ అదిగో ఇక్కడ స్నూకర్స్, పూలు, అండ్ ఇదేందో ఆట. వా ఓ ఇంకటి ఇంకో బెడ్రూమ్ కూడా ఉంది రోయ్. ఈడొక బెడ్రూము, ఓకే ఈడొక బెడ్రూము అండ్ బాత్రూము. ఇదేందో
Storage.
ఓ ఇది ఓకే, ఇది స్టోరేజ్ ఉన్నట్టుంది. యా ఒకటి క్లాజెట్, యా కటాన్ కూడా ఉంది రోయ్, క్లాజెట్, లాండ్రీనా, లాండ్రీ రూము. ఓ ఆడుతూనే ఉంది శ్వేత, కొడుకుతో ఆడుతున్నావా?
ఈ బెడ్రూమ్, బెడ్రూమ్ లో క్లాజెట్ చిన్నగా
ఆడ కూడా ఉందా? ఎయిటీ పెట్టినా నేను.
అంటే ఏడుందని అది.
పెట్టేసిండ్రు. జస్ట్ సామాన్లు కూడా ఉంటాయి. ఆ, జ- వచ్చి ఇక్కడ వంట కూడా చేసుకోవచ్చు. ఇక కప్స్ గిప్స్ అన్ని ఏమేమి ఉన్నాయో. కాఫీ ఇది మనం తెచ్చుకున్నట్టున్నాం. స్పూన్స్, కట్లరీ అని కూడా అన్ని అన్ని ఉన్నాయి. హలో, గిన్నెలు, toaster and tray, coffee coffee maker. వాడు ఇప్పుడే మా బిర్యానీలో రైస్ వేసేసిండు, ఇంకా వేస్తున్నట్టున్నాడు. ట్రైన్ చేస్తున్నావు కదరా, ఏదైనా మొదలు పెట్టేటట్టున్నారు. ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నారు. ఇది దమ్ బిర్యానీకి రెడీ అయిపోతుంది. ఎత్తు బాబు షెఫ్, మెయిన్ షెఫ్. మూత ఏమన్నా పెడతావు దాని మీద? అరువు పెడుతున్నాడు గట్టిగా ఉండడానికి. ఇంకా అది అవసరం లేదు. గ్రిల్ క్లీన్ చేసేస్తున్నాడు రాహుల్ బాబు. అనిల్, రాహుల్ ఇద్దరు. ఇగో వ్యూ బాగుంటుందని పైకి వెళ్ళిస్తున్నారు. చీర్స్ కొట్టుకుంటుంటే వీళ్ళు. Poconos guest house cheers. ఇక్కడ ఆడుతున్నారమ్మా తల్లి కొడుకులు వీళ్ళు. ఓ టార్గెట్ ఆడుతుండ్రా. Right on target. ఏ
Oh yeah, Chittu, correct. You are right, నాన్న.
అబ్బా, మొత్తం పూల్ టేబుల్ ఖరాబ్ చేస్తున్నా పోరాళ్ళందరూ కలిసి.
No, no, you can play four people.
అగో అక్కడ బాల్ ఉంది.
అదంతా హిట్ చేయండి.
వీడు మా బుడ్డోడు, మా బుడ్డోడుతోడే అత్తయ్యే నా బుడ్డ బాలండ మా చీనో. అప్పుడు మా అక్క బాగా చేస్తుంది. గోలు గోళ్ళ మీద గోళ్ళు చేస్తుంది. గోలనే గోల. ఇక ఇక అక్కడ అయిపోయింది, ఇది ఇక్కడ వచ్చినాము. రచన నువ్వు ఆడవైతే. ఇక మస్తున్నాయి గేమ్స్ ఏదంటారు. చిద్దు బాబు నువ్వు అత్తయ్య వీళ్ళు మస్తు ఆడుతున్నారు. నేను కూడా ఆడతా. నేను ఆడనా?
మీదే మీదే సరే తీసుకోండి.
మా ఊడు ఆడుతున్నాడు అమ్మ, పూలు ఆడతాడంట తిన్నోడు. అమ్మ అట్లా ఆడతావా? Good boy. అలాగే ఇళ్ళకే ఇళ్ళకే నాన్న ఇళ్ళకే. Good boy. అమ్మ ఎండ బాగా అవుతున్నాయి అమ్మ. తిన్న ఏ అమ్మో ఇన్ని బాల్ చేస్తున్నాయి అమ్మా చిన్నోళ్ళు. ఆడుకొని వచ్చే వరకు వీళ్ళు గ్రిల్ రెడీ. ఇది పన్నీర్, అది చికెనా? ఎంత తొందరగా అయింది, చాలా ఫాస్ట్గా అయింది. రాహుల్ పర్ఫెక్ట్. తీస్తా కొంచెంసేపు ఇది దమ్ము తినాలో ఏమో మరి. వీళ్ళు చూడు వరుసగా పెట్టుకున్నారు డ్రింక్స్.
అందరం నేను అందరం
ఇక ఇవన్నీ ఇవన్నీ వాటి అలా పూతం పట్టియాలనేమో.
నేనేమో రిసెప్షన్ వేరు, నేనేమో
రెడీ.
అయిందిరా, అయింది.
టేస్ట్ చేస్తున్నారు. టేస్ట్ బాగుందా? ప్రొఫెషనలిస్ట్ అసలు. మళ్ళా కూడా డైలాగు అగో తింటే నీకు దండం పెడితే తినరా నాయన అని చెప్తున్నా.
తినకపోతే ఆకలి అవుతుంది, ఎట్లా ఉంటే అట్లా అంటారు, తెలియదు వానికి.
అవుతుంది మరి తినలేదు పాపం పొద్దున్న నుంచి.
అమ్మ తిను, అమ్మ తిను, అయిపోయి.
అటాక్. ఏ రాహుల్, రితు, అనిల్ సమిష్టి కృషి. ఇప్పుడే అదేంటి రాహుల్, అనిల్ అండ్ రితు మొత్తం మాకు తయారు చేయించింది. అది ఎక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటలేదు, చాలా అవుతున్నాయి ఈడ.
నీకేం కావాలి రితు?
మా కిరీట్ బాబు భలే పని చేస్తున్నాడు ఈరోజు, వాడిని ఎత్తుకొని.
నీకేం కావాలి? వాటర్ సోడానా, ఐస్? అయ్యో ఫుల్ ఏ ఫుల్ కదా, ఫుల్ అంటే కొంచెం.
చీజ్ అంట ఇప్పుడు రౌండ్ వన్
మంచి డిఫరెంట్, ఎప్పుడు పెరిగేసి అంత సాగేగా.
రౌండ్ వన్ టూనా?
First day started, first inning started.
ఏ తాత నానే ఒక ఇక్కడ రావాలి నాన్న, నువ్వు ఒక పోతు నాని, నీది నీ ప్లేస్ కాదు నాన్న అది. అదా వాడు చూడు, వద్దు రోయ్, వద్దు రోయ్, వద్దు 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 వద్దు, కడగండి, చేయి కడగండి. కడుగుతారా? హనుమాన్ల డ్యూటీ చేస్తున్నారు తాతలు ఇద్దరు. బావయ్య తాతలు ఇద్దరు మనవాళ్ళ డ్యూటీ చేస్తున్నారు. రోహిణి పన్నీర్ కర్రీ చేస్తుంది, she specialist. Paneer అంటేనే రోహిణి, రోహిణి అంటేనే పన్నీర్.
అది ఉమేష్
వస్తుంది ఒక్కొక్క లాట్ వస్తుంది.
ఇలైచి ఇలైచి
చాప్సా? ఓ ల్యాంబ్ చాప్స్ చేస్తున్నారు.
చూసావా?
అన్నీ ప్రిపేర్ మ్యారినేట్ చేసుకొని తెచ్చుకున్నారు.
అది బెస్ట్ కదా.
బ్లూ కలర్ డ్రింక్ తయారు చేస్తున్నాడు. ఏం చూసారా
చాలా బాగుంది.
ఐస్ ఉందా గైస్?
ఏందది?
చల్లగా లేదు.
అదే రోజుకి
ఏంటి రంగురంగుల డ్రింకులు తెచ్చుకుంటారు వీళ్ళు. బ్లూ, ఇదేమో ఆరెంజ్, అదేమో రెడ్, ఏంటి వాళ్ళేమో ఆ కలరు, రంగు రంగుల డ్రింకులు తాగుతారు జనాలు. వీడో డ్రింకు. రోహిణి ఏమో గ్రీన్ కలర్ తాగుతారు. రోహిణి రోహిణి నీ కలర్ చూపి నాకు జరేందో. ఓ అమ్మ, ఓ గ్రీన్ కలర్ దాందేమో.
లెమనేడా? ఓ అమ్మ, రంగు రంగులు. అగో అది బ్లూ, ఇగో ఈడ ఆరెంజ్, అగో ఆడ రెడ్, ఇంకో ఈడ ఇంకో రెడ్.
అది ఎల్లో, అది ఆరెంజ్.
అది ఎల్లో, అది ఆరెంజ్ అంట.
ఓకే.
ఇదేదో పన్నీర్ కర్రీ చేసింది, ఇంకా కాలేదంట. ఓ, ఆ, తినుకుంటా తాగుకుంటా ఏదో చేసుకుంటా అంతా చిల్ అవుతున్నారు జనాలంతా. ఇక ఈడొక గ్యాంగ్. మా మా గరెడ్ బాబు బిజీ. ఏమో రోహిణి పిల్లల్ని ఆడిపిస్తుంది, తినిపిస్తుందో ఆడిపిస్తుందో. మా చిద్దు బాబు ఆడున్నాడు. చిద్దు జంపింగ్ ఆక్కుంటున్నారా? అబ్బో ఓహో, అక్కోతున్నారమ్మా చిన్నోళ్ళు. చికెన్ బంద్ చేసేసిండు చికెన్ బిర్యానీ. ఇక ఉట్టి రైస్ పెట్టిర్రు ఆడ కూర, అది పన్నీర్ కర్రీ.
సిద్ధు హాయ్. సిద్ధు, సిద్ధు ఎక్కడున్నావు?
అయిపోయినాయి నేను వచ్చే వరకే ఓ పెట్టుకుంటలేవే.
పెట్టుకోవే ఒకటి నీ అమ్మ ఒక్కొక్కరు.
వీళ్ళు లోపలికి వచ్చి కొంచెం కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు.
అక్క కిరీట్ అట్లా వేసింది.
గ్రిల్లింగ్ అయిపోయింది. బాబు బిర్యానీ ఓపెన్, గ్రాండ్ ఓపెనింగ్ అవుతుంది బిర్యానీ. వావ్,
రైస్ ఎట్లయింది?
ఏ సూపరు అసలు.
ఐషా పలుకైంది.
అయ్యో ఒకరు మొదలు పెడుతున్నాము. చూడు ఎట్లా ఆడుతున్నాడో దాంతో. ఆ బా అరే నీకంటే ఎక్కువ బరువు ఉంటది రా అది. అరే ఈ పిల్లగాడు చూడే ఎట్లా నూకుతున్నాడో. అరే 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 ఏడికిరా ఏడికిరా వచ్చిండు వీడు. రాగానే వాడు వాడు పక్కకు తప్పుకున్నాడు. అరే వెనకకెళ్ళి నూకాలి నానా. ఇవి డే ఫోర్ విశేషాలండి. డే ఫైవ్తో మళ్ళీ రేపు కలుసుకుందాము. Yup, this is it for now. Thank you for watching. Signing off. This is Manjula Reddy from Manjula Reddy World.